శారద మీరా ఇద్దరు కూడా కళ్ళకి గంతలు కట్టుకుని కొండాలమ్మకు పూజ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అలా మెట్లెక్కుతూ అమ్మవారి దగ్గరికి వెళ్తూ ఉండగా ఇంతలో ఎదురుగా ఒక పాము వస్తూ ఉంటుంది. ఆ పామును చూడగానే అక్కడున్న వాళ్ళందరూ కూడా కేకలు వేస్తూ అమ్మో పాము పాము అని చెప్పి అక్కడి నుండి పరిగెడుతూ ఉంటారు. ఇక మీరా కూడా అసలే భయస్థురాలు కావడంతో ఆ పాము అనే పదం వినగానే అమ్మో పామ అని చెప్పి తన నెత్తి మీద మోస్తున్న నైవేద్యాన్ని కింద పడేస్తుంది. అలాగే తన కళ్ళకున్న గంతలు విప్పేస్తుంది. దాంతో పూజారి గారు అయ్యో అపచారం అపచారం, ఒకసారి పూజ మొదలు పెట్టిన తర్వాత అలా మధ్యలో ఆపకూడదు, ఆపితే అరిష్టం జరుగుతుంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అంటే ఇప్పుడు మీరేమంటారు పంతులు గారు, హాస్పిటల్లో ఉన్న మా ఆయన కోలుకోరంటారా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. దాంతో శారద కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మ, నా నోటితో నేను ఆ విషయం చెప్పలేను, కానీ ఈవిడ గారు కూడా పూజ చేస్తుంది, ఆయన కోసమే కదా. ఈవిడ గారు పూజ పూర్తి చేస్తే అప్పుడు ఖచ్చితంగా ఆ అమ్మవారు మీ కోరికను నెరవేరుస్తారు అని చెప్పి పూజారి గారు చెప్పడంతో ఇకప్పుడు శారద ఏమాత్రం భయపడకుండా ముందడుగు వేస్తూ ఉంటుంది. అప్పుడు భూమి ఒక్క నిమిషం అత్తయ్య అంటూ పాము దగ్గరికి వెళ్ళి మోకాల మీద కూర్చుంటుంది. చెర్రీ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇకప్పుడు మీరా కూడా అమ్మ భూమి జాగ్రత్త అని భయపడిపోతూ ఉంటే అప్పుడు ఆ పాము భూమి మీదకి ఎక్కుతుంది, తన మెడకి చుట్టుకుంటుంది. తర్వాత నెమ్మదిగా భూమి చేతి మీద నుండి పక్కకు వెళ్ళిపోతుంది. అత్తయ్య పాము వెళ్ళిపోయింది, మీరు రండత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. దాంతో శారద మెట్లు ఎక్కుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న పూజారి గారు, నిజంగా నీ ధైర్య సాహసాలు అమోఘమమ్మ, ఆ అమ్మవారి దయ ఎప్పుడూ కూడా నీ మీద ఉంటుంది, చల్లగా ఉండు అని చెప్పి పంతులు గారు భూమిని ఆశీర్వదిస్తారు. శారద అలా మెట్లెక్కుతూ అమ్మవారి దగ్గరికి వచ్చేసి అలా పూజారి గారు చెప్పినట్టుగా గంతలు తీయగానే అమ్మవారిని చూసి దర్శించుకుంటుంది. తల్లి, ఈరోజు నా పసుపు కుంకుమలను కాపాడుకోవడం కోసం నేను నీ దగ్గరికి వచ్చాను. దయచేసి ఆయన త్వరగా కోలుకొని మామూలు మనిషి అయ్యేలాగా నువ్వే దీవించాలి తల్లి. నీ చల్లని చూపు మా ఆయన మీద ఉండాలి అని చెప్పి శారద ఆ అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. మీరా కూడా లెంపలు వేసుకుంటూ, తల్లి నన్ను క్షమించు తల్లి, నాలో ఉన్న భయం వల్లే నేను పూజని పూర్తి చేయలేకపోయాను, అలా అని చెప్పి నా మీద ఆగ్రహం చూపించకు తల్లి, ఎలాగైనా మా ఆయన కోలుకునేలాగా చెయ్యి అని చెప్పి మీరా కూడా దేవుడికి దండం పెట్టుకుంటుంది. తర్వాత శారద అమ్మవారికి పాలాభిషేకం చేసి కుంకుమ పసుపుతో కూడా అభిషేకం చేస్తుంది. అలా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అమ్మవారి దగ్గరున్న కుంకుమని తీసుకొని అందరూ కూడా హాస్పిటల్కి వస్తారు. శారద పూజ చేసి ఆ బొట్టు తీసుకొచ్చి కృష్ణప్రసాద్ నుదుటిన పెడుతుంది. ఏమండి, దయచేసి ఒక్కసారి కళ్ళు తెరవండి. మీరు నిండు నూరేళ్ళు బతకాలి. ఇలా మమ్మల్ని అందరినీ మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతే ఎలా అండి అని చెప్పి శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అలా శారద కన్నీటి చుక్కలు కృష్ణప్రసాద్ చేతి మీద పడగానే కృష్ణప్రసాద్లో మెల్లిమెల్లిగా చలనం వస్తూ ఉంటుంది. ఇక అది గమనించిన భూమి మామయ్య చేతి వేళ్ళు కదిలిస్తున్నారు. డాక్టర్, డాక్టర్ త్వరగా రండి అని చెప్పి భూమి డాక్టర్ని పిలుస్తుంది. ఇక డాక్టర్ వచ్చి కృష్ణప్రసాద్ని చెక్ చేసిన తర్వాత నిజంగా ఇదొక మిరాకిల్ అని చెప్పవచ్చు. ఇప్పటి వరకు ఈయనలో ఎటువంటి చలనం లేకపోవడంతో దాదాపు ఈయన బతకడం కష్టమని అనుకున్నాము. కానీ ఇప్పుడు ఈయనలో కదలికలు మొదలయ్యాయి కాబట్టి హీఈస్ అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పి డాక్టర్ అనడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకుంటూ ఉంటారు. మీరు బయట వెయిట్ చేస్తూ ఉండండి, నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాను. ఆయన స్పృహలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని పిలుస్తాను అని డాక్టర్ అంటారు. ఇక మీరా శరత్చంద్ర దగ్గరికి వచ్చి, అన్నయ్య ఆయనలో చలనం మొదలైందని డాక్టర్ చెప్పారు. ఆయనకు ఇప్పుడేం పర్వాలేదట, నాకు చాలా సంతోషంగా ఉందన్నయ్య అని చెప్పి శారద వైపు చూస్తూ, అక్క నన్ను క్షమించక్క అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మీరా మాటలకి శారద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇన్ని రోజులు మా ఆయనను నువ్వు ఎక్కడ నాకు దూరం చేస్తున్నావో అన్న బాధతో నేను నీతో అలా ప్రవర్తించాను. అదంతా మా ఆయన మీదున్న ప్రేమ వల్లే కానీ నీ మీదున్న కోపం కాదు. ఈరోజు నేను పూజని మధ్యలో వదిలేసినా కూడా నువ్వు ఆ పూజని పూర్తి చేశావు. ఆ అమ్మవారి దీవెనల వల్లే ఈరోజు ఆయన కోలుకున్నారు అని చెప్పి మీరా శారదకు క్షమాపణ చెబుతూ ఉంటుంది. ఇంకెప్పుడు కూడా నేను నిన్ను అపార్థం చేసుకోనక్క. ఆయన కూడా ఎప్పుడు మీ ఇంటికి రావాలనుకుంటే అప్పుడు వెళ్ళొచ్చు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. అమ్మ మీరా, ఏంటమ్మా ఇది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అవునన్నయ్య, ఇన్ని రోజులు నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఆయనకి శారద అక్క అంటే చాలా ఇష్టం. ఆయన ఇష్టాన్ని అర్థం చేసుకోకుండా నేనే తప్పు చేశాను అని చెప్పి మీరా కూడా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మీరాలో మార్పు వచ్చినందుకు భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. కొద్దిసేపటికి డాక్టర్ వచ్చి కృష్ణప్రసాద్ గారు స్పృహలోకి వచ్చారు, మీరు వెళ్ళి మాట్లాడొచ్చు అని చెప్పడంతో శరత్చంద్ర, మీరా, శారద వీళ్ళందరూ కూడా లోపలికి వస్తారు. శరత్చంద్ర కృష్ణప్రసాద్ వైపు చూస్తూ, ఏంటి కృష్ణప్రసాద్ ఇది, నువ్వు ఇటువంటి పనులు చేస్తే నిన్ను నమ్ముకుని ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించావా? ఒక్కసారి నా చెల్లి మీరని చూడు, చెర్రి ఇందు బిందులను చూడు, నీకోసం ఎంతలా బాధపడుతున్నారు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నన్ను క్షమించండి బావగారు, నిజంగా నేను చాలా పెద్ద తప్పు చేశాను. కానీ ఆ క్షణంలో నేను ఆ నిర్ణయం తీసుకోవడమే కరెక్ట్ అనిపించింది అని చెప్పి అలా బాధగా గగన్ వైపు చూస్తూ ఉంటాడు. గగన్ ఏమైనా మాట్లాడతాడేమోనని కృష్ణప్రసాద్ చూస్తూ ఉంటే గగన్ ఏమీ మాట్లాడకుండా అప్పటికి మొహం తిప్పేసుకొని నిలబడతాడు. ఇక అప్పుడు శారద, రే గగన్, మీ నాన్న నిన్నే చూస్తున్నారు. ఆయన చావు అంచుల వరకు వెళ్ళొచ్చి బయటపడ్డారు. ఇప్పటికైనా నీ మనసు కరగడం లేదారా? ఒక్కసారి మీ నాన్నతో మాట్లాడు అని చెప్పి అంటూ ఉంటే, సాటి మనిషిగా ఆయన చూస్తే నాకు జాలేస్తుంది, అంతేకాని అతను నా నాన్న అని అనుకోవడం లేదు అని చెప్పి గగన్ అనడంతో కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. రే గగన్, ఈ టైంలో కూడా ఏంట్రా మాటలు అని చెప్పి ఒక్కసారి రారా అని శారద పిలుస్తూ ఉంటే, అమ్మ దయచేసి నన్ను బలవంత పెట్టొద్దు అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక భూమి గగన్ దగ్గరికి వస్తుంది. బావా, నువ్వు చేసేది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఆయన నీకు జన్మనిచ్చిన తండ్రి, నీకు ఆయన అంటే ఇష్టం ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ ఇలా ఇటువంటి పరిస్థితుల్లో కూడా నువ్వు ఆయనతో మాట్లాడకుండా ఉండడం కరెక్ట్ కాదు బావా అని చెప్పి భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. భూమి, ఇప్పటి వరకు మా అమ్మ నాకు క్లాస్ పీకింది, ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేసావా? దయచేసి నన్ను వదిలేసే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. కృష్ణప్రసాద్ని ఇంటికి తీసుకువెళ్ళొచ్చని డాక్టర్లు చెప్పడంతో డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. ఇకప్పుడు మీరా, మీరు కూర్చొని ఉండండి, మీకోసం జ్యూస్ తీసుకొని వస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్కి జ్యూస్ ఇస్తుంది. ఇక రెస్ట్ తీసుకోమని చెప్పి అందరూ కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. భూమి కృష్ణప్రసాద్ దగ్గర కూర్చొని, మావయ్య ఏంటి మావయ్య ఇది, మీరు ఇటువంటి పని చేస్తారని కలలో కూడా నేను అస్సలు ఊహించలేదు. అయినా ఎంతో ధైర్యంగా ఉండే మీరు ఎందుకు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారని చెప్పి భూమి అంటూ ఉంటుంది. శారదా అత్తయ్య మిమ్మల్ని విడాకులు అడగడం వల్లే కదా మీరు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు. అయినా మీరేమీ బాధపడకండి, ఖచ్చితంగా మనం అందరం కలిసి సంతోషంగా ఒకే ఇంట్లో ఉండే రోజు దగ్గరలోనే ఉంది. నా మీద నమ్మకం ఉంచండి మామయ్య అని చెప్పి భూమి చెబుతూ ఉంటుంది. శారదా అత్తయ్య విడాకులు అడగడానికి కారణం ఏంటో ఖచ్చితంగా మీతో చెప్పే ఉంటారు. ఏంటి మామయ్య ఆ కారణం అని చెప్పి భూమి కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, నీకు గగన్కి పెళ్లి జరగాలంటే విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టారట అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఎవరు మామయ్య కండిషన్ పెట్టిందని చెప్పి భూమి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. ఆ అపూర్వే కదా పెట్టింది, నాకు తెలుసు ఆ అపూర్వ సంగతి అని అంటూ ఉంటే, కాదమ్మా మీ నాన్న శరత్చంద్ర గారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అంటే నాన్న నా కన్నీళ్ళని చూసి కదా మా పెళ్ళి ఒప్పుకుంది, మిమ్మల్ని ఇద్దరిని విడదీసా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అవునమ్మా, ఈ ఆలోచన మీ నాన్నకొచ్చిందో ఆ అపూర్వ కలిగించిందో తెలియదు, కానీ మీ నాన్న అయితే శారదకు ఈ కండిషన్ పెట్టారట. ఒకవేళ ఎవరికైనా నిజం చెప్తే పెళ్ళి ఆపేస్తానని కూడా బెదిరించారట అని కృష్ణప్రసాద్ అనడంతో, నాన్న నా ముందు మంచిగా నటించి ఇంత కుట్ర చేస్తున్నారంటే నేను నమ్మలేకపోతున్నాను మామయ్య అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అయినా మిమ్మల్ని ఇద్దరిని విడదీసే పెళ్ళి మాకు అక్కర్లేదు మామయ్య అని చెప్పి భూమి బాధపడుతూ ఉంటుంది. అమ్మ భూమి, అలా అనొద్దు, నువ్వు గగన్ ఇద్దరు కూడా ఒకటవ్వాలి. శారద అయినా నేనైనా కోరుకునేది అదే. కాకపోతే శారదకు విడాకులు ఇవ్వాలన్న విషయమే నేను భరించలేకపోతున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, వద్దు మామయ్య, మీరు ఎప్పటికీ అత్తయ్యకి విడాకులు ఇవ్వద్దు, మీరిద్దరూ ఎప్పుడూ ఒకటిగానే ఉండాలి అని చెప్పి ఈ విషయం గురించి నేనే ఒక నిర్ణయం తీసుకుంటానంటూ గగన్కి ఫోన్ చేసి బావా అర్జెంటుగా గుడికి రా అని అంటూ ఉంటుంది. గగన్ గుడికి వచ్చిన తర్వాత భూమి జరిగిన విషయం మొత్తం కూడా గగన్కి చెప్తుంది. నాన్న ఇటువంటి కండిషన్ పెట్టారంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ శరత్చంద్ర ఇంత కుట్ర చేస్తాడా అని చెప్పి గగన్ ఆవేశంతో ఊగిపోతూ ఉంటాడు. బావా వద్దు, ఇప్పటి వరకు జరిగిన గొడవలు చాలు, ఇకపై నువ్వు ఆవేశపడొద్దు. నాకు తెలిసి ఇదంతా ఆ అపూర్వే చేసి ఉంటుంది, నాన్నకు ఇటువంటి ఆలోచన కూడా ఆ అపూర్వే కలిగించి ఉంటుంది అని చెప్పి భూమి ఈ సమస్యకు ఒకటే పరిష్కారం, మన పెళ్ళి ఇప్పుడే ఇక్కడే మన పెళ్ళి జరిగిపోవాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు భూమి అని చెప్పి గగన్ అంటాడు. అవును బాబా, ఆ అపూర్వ ఖచ్చితంగా మన పెళ్ళి జరగనివ్వదు, చివరి నిమిషంలో అయినా అడ్డుకుంటుంది. అలా జరగకుండా ఉండాలంటే ఇప్పుడే మనం పెళ్ళి చేసుకోవాలి, అప్పుడు ఆ అపూర్వే కాదు మా నాన్న కూడా ఈ పెళ్ళిని ఆపలేడు అని చెప్పి భూమి గగన్కి చెప్తుంది. ఇక దాంతో గగన్ కూడా సరేననడంతో అలా గుడిలో భూమి గగన్ ఇద్దరు కూడా పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకొని డైరెక్ట్గా శరత్చంద్ర ఆశీర్వాదం కోసం అని చెప్పి శరత్చంద్ర ఇంటికి రావడంతో ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.